జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 65. ధర్మరాజు అడుగుతున్నాడు భీష్మాచార్యులు వారిని, సౌమ్యులను ఎలా గుర్తించాలి రాజు? రాజు అసౌమ్యులను ఎలా గుర్తించాలి? సౌమ్యులు అసౌమ్యులు వారి భేదము చెప్పమని అడిగాడు. చెప్తున్నాడు భీష్మాచార్యులు వారు. రాజన్ జనమేజయ మహారాజా, నీ ముత్తాత భీష్మాచార్యులు వారు చెప్తున్నారు, సౌమ్యుడు ఎలా ఉంటాడు, అసౌమ్యుడు ఎలా ఉంటాడు తెలుసుకో అని ధర్మరాజుకు. ఈ విషయం ధర్మరాజు అడగ్గా చెప్తున్నాడు భీష్మాచార్యులు వారు. అంటున్నాడు భీష్మాచార్యులు వారు, ధర్మరాజా, రాజు సౌమ్యులను అసౌమ్యులను గుర్తించాలంటే నీకు ఒక కథ చెప్తాను విను. ఒక ఇతిహాస గాథ కలదు, అది పులి నక్క గాథ. పౌరకుడు అనేవాడు తాను చేసిన పాపకర్మల వల్ల నక్కగా జన్మించాడు ఆ పౌరకుడు. ఆ నక్క అన్ని నక్కల వల్లే మాంసాహారాన్ని భక్షించక నేలపై పడిన పండ్లు, ఆకులు, దుంపలు, వేళ్ళు తిని జీవిస్తుంది. ఆ నక్కను చూసిన ఇతర నక్కలు అడుగుతున్నాయి, మిత్రమా, నీవేమి నక్కగా జన్మించావు, మాంసాహారాన్ని విడిచిపెట్టి పడిపోయిన పండ్లు, ఆకులు, దుంపలు తింటున్నావు, ఇది ఏమి విచిత్రము అని అడిగాయి. అప్పుడు ఆ నక్క, అంటే నక్కగా పుట్టిన పౌరకుడు సమాధానమిస్తున్నాడు, మిత్రులారా, ఇది నా వ్రతము. నేను జీవులను చంపి తినరాదు అనే నేను ఒక లక్ష్యంతో ఉన్నాను. ఇది నా వ్రతముగా భావిస్తున్నాను. వ్రతము అంటే వ్రతం కూడా మనం భావించుకోవాలి. అంటే నక్క ఒక వ్రతంగా తీసుకుంది, జీవహింస చేయరాదు అని ఒక వ్రతాన్ని పాటిస్తూ వచ్చింది. జీవహింస చేయకుండా ఉండడం అనేది నా వ్రతం అని చెప్పుకొచ్చింది ఆ నక్క. ఈ విషయాన్ని విన్నటువంటి ఇతర నక్కలన్నీ కలిసి తమ రాజు అయినటువంటి సింహం దగ్గరికి వెళ్ళి ఈ వృత్తాంతాన్ని చెప్పాయి. నక్కలన్నీ చెప్పగా ఆ సింహము లేదా పులి ఆశ్చర్యపోయింది. ఆ సింహము లేదా పులి వెంటనే ఈ నక్క దగ్గరికి వచ్చి, మహాత్మా, నీవు జీవహింస మాని పడిపోయిన పండ్లు, ఫలములు, వేళ్ళు తిండి జీవిస్తున్నావని, ఇదియే నీ వ్రతము అని విన్నాను. నువ్వు గొప్పవాడివి, నీతో నేను స్నేహం చేయాలని ఉన్నది అని చెప్పింది ఆ పులి లేదా సింహం.
అలా ఎందుకు నాతో స్నేహము పులిరాజా అడిగింది ఆ నక్క. నేను నీలాగే సాధు జంతువుగా మారిపోయి జీవహింస చేయడం మానేస్తాను, నీలాగే నేను కూడా సాధువుగా మారిపోతాను అన్నది ఆ పులి లేదా సింహం. అప్పుడు ఆ నక్క అన్నది, పులిరాజా, నీవు మాకందరికీ రాజు, నీవు సుఖాల కోసం వెంపర్లాడుతావు. అయితే నీ ఆలోచన బావుగానే ఉన్నది. నీవు సాధు జంతువుగా మారుతాను, ధర్మంగా జీవిస్తాను అని అంటున్నావు గనుక నేను కాదనలేను, నీతో నేను స్నేహం చేస్తాను, నీకు నేను మిత్రునిగా ఉంటాను అన్నది ఆ నక్క. కానీ రాజా, పులి మహారాజా, నేను మాంసాహారము తినను, నేను ధర్మంగా జీవిస్తాను, నేను సుఖాలు కావాలని వెంపర్లాడను, నిన్ను మంచి మాటలతోనే సంస్కరిస్తాను అని చెప్పింది ఆ నక్క. అయితే రాజా, నీకు నేనే కాక ఇతర సఖులు కూడా ఉంటారు, సఖులని మిత్రులు. వారు మాంసాహారం కావాలని కోరుకునవచ్చును. నేను నీతో మంచి మాటలు చెప్పి ధర్మంగా జీవనం చేయడానికి ప్రయత్నిస్తాను. అప్పుడు ఆనాటి పాత మిత్రులకు నేను చెప్పే విధం నచ్చకపోవచ్చు, వారికి నీపైన నాపైన కోపం రావచ్చును. ఎందుకంటే వాళ్ళకి కావలసినది వారికి దక్కట్లేదు గనుక. ముఖ్యంగా వారంతా ఒక పథకం పన్ని నీకు నాపైన కోపం కలిగించే ప్రయత్నాలు చేస్తారు గనుక నీకు ముందుగుండానే చెప్తున్నాను, నీవు వారి మాటలు వినకుండా నాపై నమ్మకం ఉండి నాతో మిత్రత్వం నెరుపుతాను అంటేనే నీతో స్నేహంగా ఉంటాను, నీకు మంచి మాటలతో ధర్మజీవనం గడిపే విధంగా సంస్కరిస్తాను అని చెప్పింది ఆ నక్క. అలా అనేసరికి ఆ పులి నక్క, మిత్రమా, నేను వారి మాటలు వినను, నీ మాటలు విని నీ చేతలతో మాటలతో నన్ను సంస్కరించు, నేను ధర్మంగా జీవనం చేస్తాను అని చెప్పింది ఆ పులి. అలా పులి రాజు మాట ఇవ్వగా ఆ నక్కకు ఆ పులికి మంచి స్నేహం ఏర్పడింది. పులికి నక్క ఒక మంచి మంత్రిగా ఏర్పడి సత్యతత్వం బోధనలు చేస్తూ ఉంది. ధార్మిక విధానంలో ఆ పులిని నడిపిస్తూ ఉన్నది ఆ నక్క. ఇది గమనించిన ఇతర నక్కలు, ఇతర జంతువులు, పూర్వ మంత్రులు ఉన్నారు. వారంతా దీన్ని నచ్చలేదు, వారికి మాంసాహారం దొరకటం లేదు. వీరిద్దరి స్నేహాన్ని వారు జీర్ణించుకోలేకపోయారు. వారంతా కలిసి ఈ కొత్తగా వచ్చిన ధార్మిక జీవనం గల ఈ నక్క బావను సంహరించాలి, లేకుంటే మనకు పబ్బం గడవదు అని పథకం వేసి ఆ పులికి ఒకరోజు ఆహారంగా ఉంచిన మాంసాన్ని వారు దొంగిలించారు. దాన్ని దొంగిలించి తీసుకొని వెళ్ళి కొత్తగా మంత్రిగా వచ్చిన ఈ ధార్మిక నక్క గుహలో దాచిపెట్టారు. ఆ రోజు మధ్యాహ్నానికి పులికి ఆకలి వేసింది. తన గుహలో ఉంచిన మాంసం కనపడలేదు. ఆ పులిరాజు యొక్క పనివారులు చెప్తున్నారు, పులిరాజా, ఈరోజు మీకు మధ్యాహ్నానికి మాంసాహారము లేదు అనగా ఆ పులిరాజు, నేను దాచి ఉంచిన ఈ మాంసాహారము ఏమైనది, ఎవరు దొంగిలించారు కనుక్కోండి అని తన పనివారులకు పురమాయించాడు ఆ పులిరాజు. అలాగా పులి చెప్పగానే ఆ పులిరాజు యొక్క పనివారులు వెతకగా కొత్తగా చేరి వచ్చినటువంటి ధార్మిక మంత్రి నక్క, ఆ నక్క గుహలో వీరు పెట్టినటువంటి ఈ మాంసం కనిపించింది పనివారులకు. ఈ విషయం తెలుసుకున్న పులి ఆలోచనలో పడ్డాడు. దాన్ని అనువుగా మార్చుకోవాలనుకున్నటువంటి పాత మంత్రులంతా ఒక్కటై, రాజా, కొత్తగా వచ్చిన ఆ ధార్మిక నక్క మంత్రి మంచివాడు కాదు. ప్రతిరోజు అలాగే అతను మనం దాచి ఉంచిన మాంసాన్ని దొంగిలించి తింటున్నాడు, నీకు మోసగిస్తున్నాడు. రాజా, ఆలోచించండి, ఎక్కడైనా సరే పులి మాంసం తింటుంది, మీ రాజులు గనుక. ఎక్కడైనా నక్కలు మాంసాహారం లేకుండా పడిపోయిన పళ్ళు ఆకులు దుబ్బలు తింటారా? మనం విన్నామా? నిన్ను మోసగించి ఆ కొత్తగా వచ్చే నక్క మంత్రి తమరి ఆహారాన్ని దొంగిలించి తీసుకుని పోయి తింటుంది అని ఉన్నవి లేనివి పాత మంత్రులు మాంసాహారులైన నక్కలు ఆ మాంసాహారం చేయని ఉత్తమ నక్కపై అసత్యాలు కొండెములు చెప్పారు. అది వినగానే ఆ పులిరాజు వెనక ముందు ఆలోచించకుండా తనకున్న క్రూర స్వభావాన్ని బయటపెట్టి ఆ కొత్తగా వచ్చిన నక్కమంత్రిని వధించి తీసుకురండి అని ఆజ్ఞాపించింది. ఈ మాటలు వింటున్న ఆ పులిరాజు యొక్క తల్లి వృద్ధ పులి బయటికి వచ్చి, కుమారా, నీ తెలివి ఇలా తెల్లారిందేమి? ఇంతకాలము నిన్ను నమ్మి ధర్మంగా జీవనం చేస్తూ ఉన్న ఆ కొత్తగా వచ్చిన నక్క మిత్రుడు నిన్ను ధర్మ మార్గంలో నడిపిస్తున్నాడే. అతడు నిన్ను ఎప్పుడూ మోసగించినట్లుగా కానీ నీ ఆహారాన్ని దొంగిలించినట్లుగా కానీ నివేదికలు లేవు కదా. మరి అట్లాంటి నీతిగల ఆ కొత్త నక్క మంత్రి ఈనాడు నీ మాంసాహారాన్ని దొంగిలించాడా? అది నువ్వు నమ్ముతున్నావా? అతడి పైన నీ పాత మంత్రులంతా కలిసి గూడుపుటానిగా లేని మాటలు చెప్తున్నారని నువ్వు గుర్తించలేదా? చెప్పుడు మాటలు వినక నీవు ఒక విషయం ఎవరైనా చెప్తే దాన్ని సొంతంగా విచారణ చేసుకొని వాస్తవమా కాదా అని తెలుసుకునే ఉద్దేశం నీకు ఉండవద్దా? ఆ బుద్ధి నీకు ఉండవద్దా అని ఆ వృద్ధ తల్లి పులి ఈ పులిరాజును మందలించింది. అప్పుడు పులిరాజు విచారణ చేశాడు. విచారణ చేస్తే ఆ కొత్తగా వచ్చిన నక్క, శాకాహారి నక్క తప్పు చేయలేదని, తన ఆహారాన్ని దొంగిలించలేదని, ఆ నక్క పైన తన పాత మంత్రులు అందరూ కక్షతో ఇలా అసత్యాలు కొండెములు చెప్పారని తెలుసుకుంది ఆ పులిరాజు. వెంటనే వెళ్ళి ఆ నక్క మంత్రికి పులి క్షమాపణలు చెప్పింది, మన్నించమని కోరింది. అయినా కూడా ఆ శాకాహారి నక్క, పులిరాజా, నీవు గతంలో నాకు ఇచ్చిన మాటను మర్చిపోయావు, ఆ మాటను ఉల్లంఘించావు, నా పైన కొండెములు చెప్తారు నీ పాత మంత్రులు అని చెప్పాను, నమ్మను అని చెప్పారు, కానీ నమ్మి నన్ను సంహరించమని చెప్పారు మీరు, కనుక నేను మీతో ఇంక స్నేహం చేయలేను అని చెప్పి ఆ శాకాహారి నక్క దీర్ఘమైనటువంటి నడువులోకి వెళ్ళిపోయి ఆహారం తీసుకొనక పస్తులు ఉండి చివరకు ప్రాణాలు విడిచిపెట్టింది. ఆ నక్క ఉత్తమ లోకాలను చేరుకున్నది. ధర్మంగా జీవించి నిరాహారి అయిన ఆ నక్క ఉత్తమ గది చెందుట్లో కొత్త ఏమున్నది, వింత ఏమున్నది? గనుక ధర్మరాజా, రాజనేవాడు ఏ ఒక్కరి మాటపైన నమ్మకం కలిగి నిర్ణయాలు తీసుకోరాదు. పూర్వము కాశీరాజు ఇలా ఒకరి మాట విని నిర్ణయాలు తీసుకుని నష్టపోయాడు. రాజు తప్పక ప్రతి విషయంలో ఒకరి మాటపై నిర్ణయం తీసుకొనక తగు విచారణ చేసి అనుమానం లేని విధముగా ఆ విషయాన్ని నిర్ధారణ చేసుకోవాలి. చాలామంది మంత్రులు, రాజోద్యోగులు ప్రభువు వద్ద సన్నిహితం కావాలని, చనువు కావాలని, నమ్మకం కలిగించాలని అసత్యాలు చెబుతూ ఉంటారు. ఇతరులపై చాడీలు కూడా చెబుతూ ఉంటారు. వాటిని రాజు నమ్మక విచారణ చేసుకొని నిర్ధారణ చేసుకోవాలి. గనుక అసత్యాలు చెప్పేవారిని, ఇతరులపై చాడీలు చెప్పేవారిని రాజు దూరంగా ఉంచి తగు ధర్మంగా పరిపాలన చేసుకోవాలి అని చెప్పుకొచ్చాడు భీష్మాచార్యులు వారు. జై శ్రీమన్నారాయణ.